Hi guys, this is Lavanyalathas YouTube channel. Super star Krishna and rebel star Krishnamraju నటించిన అడవి సింహాలు మూవీ కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చింది. ఈ చిత్రంలో కృష్ణ, కృష్ణంరాజు, జయప్రద, శ్రీదేవి నటించారు మరియు సంగీతం చక్రవర్తి అందించారు. ఈ చిత్రాన్ని ఏకకాలంలో హిందీలో జానీ దోస్త్ పేరుతో ధర్మేంద్ర, జితేంద్ర, శ్రీదేవి మరియు పర్వీన్ బాబీ కీలక పాత్రలో నటించారు. రెండు సినిమాలు ఒకే బ్యానర్ మరియు దర్శకుడు ఒకేసారి నిర్మించారు. కొన్ని సన్నివేశాలు మరియు కళాకారులు రెండు వెర్షన్లలో ప్రతిరూపం పొందారు. 1983 ఏప్రిల్ 28న విడుదలైన ఈ సినిమా వైజయంతి మూవీస్ వారు నిర్మించారు. అలాగే కథలోకి వెళ్తే రాజ్నగర్ ఎస్టేట్ యజమాని రాజా నరేంద్రవర్మ అతని భార్య అన్నపూర్ణ అంటే కృష్ణకుమారితో ఈ చిత్రం ప్రారంభమవుతుంది. ఈ దంపతులకు ఒక కుమారుడు, వారు కుమార్తె కావాలని అనుకుంటారు. ఆ సమయంలో దుర్మార్గుడైన అతని బావ కొండలరావు కోబ్రా అంటే రావు గోపాలరావు ధర్మరాజును మాత్రమే కాకుండా అతని వారసుడు కృష్ణను కూడా తొలగించడానికి కుట్రలు చేసి ఒక ప్రమాదాన్ని సృష్టిస్తాడు. ఆ ప్రమాదంలో అదృష్టవశాత్తు కృష్ణ తప్పించుకుంటాడు. అతని అనాథ అయిన రాజుతో పరిచయం ఏర్పడుతుంది. వారిద్దరూ స్నేహం చేస్తారు. ఆ సమయంలో రాజు కృష్ణతో గడపాలని నిర్ణయించుకుంటాడు. ఆ క్రమంలో చదువును కూడా దూరం చేసుకుంటాడు. సంవత్సరాలు గడిచే కొద్దీ రాజుగా కృష్ణరాజు నటించాడు. అలాగే టాక్సీ డ్రైవర్ కృష్ణ ఒక దోపిదారుడు అవుతాడు. ఒకసారి రాజు లలిత అంటే లలిత వచ్చేసి జయప్రదరు రక్షిస్తాడు. అతను ఆమె కృష్ణ సోదరు అని తెలియదు. ఇంతలో కృష్ణ కోబ్రా తమ్ముడు హరి అంటే సత్యనారాయణతో సంబంధం కలిగి ఉంటాడు. అతను ఎప్పుడూ మారు వేషంలో ఉంటాడు. ప్రస్తుతం రాజు లలిత ప్రేమలో పడ్డారు. వీరు రేఖ శ్రీదేవి కోసం వస్తారు. ఇంతలో రాజు కృష్ణ యొక్క నిజమైన గుర్తింపును తెలుసుకుంటాడు. వారిద్దరి మధ్య వివాదం తలెత్తుతుంది. కానీ కృష్ణ రహస్య పోలీస్ అని తెలిసినప్పుడు ఇది తగ్గుతుంది. అప్పుడు అతను చాలామంది దొంగలను పట్టుకుంటాడు. కానీ హరి తప్పించుకుంటాడు. ఆ తర్వాత కోబ్రా కుట్రల మూలంగా రాజుపై నేరాలు పడతాయి. తర్వాత లలితను చంపడానికి ప్రయత్నిస్తారు. ఇక మీదట కోబ్రా హరి ఒక అడవికి పారిపోతారు. అక్కడ వారు తమ దుశ్చర్యలను కొనసాగిస్తారు. అది తెలుసుకున్న రాజు జైలు నుండి తప్పించుకుంటాడు. రేఖ అతనితో పాటు హరి తన తల్లిని మోసం చేశాడని అవమానించాడు. దాని గురించి తెలుసుకున్న కోబ్రా వారిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ వారు తప్పించుకుంటారు. అంతేకాక కృష్ణ తన జన్మ రహస్యాన్ని వెలికితీసి లలితను తన సోదరిగా తెలుసుకుంటాడు. కృష్ణ రాజును ప్రత్యర్థులుగా స్థాపించడానికి ఇక్కడ కోబ్రా మభ్యపెట్టాడు. అందులో వారు సత్యాన్ని గ్రహించినప్పుడు యుద్ధం జరుగుతుంది. చివరకు వారు కోబ్రా అతని ముఠాను నాశనం చేస్తారు. చివరగా కృష్ణ, రేఖ, రాజు, లలిత వివాహాలతో ఈ చిత్రం సంతోషంగా ముగుస్తుంది. అలాగే ఈ మూవీలో అగ్గిపుల్ల బగ్గుమంటది అని, గంట కొట్టిందా గాలి, పిల్ల నచ్చిందని, గూట్లేకి చేరేది ఎప్పుడు అనే పాట, క్షేమమా ప్రియతమా సౌఖ్యమా అనే పాటలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, సుందరరామమూర్తి.
ఈ మూవీలో కాంబినేషన్ వచ్చిన పాటలు అద్భుతంగా వచ్చాయి. ఇంకా క్యారెక్టర్ వైజ్గా తీసుకుంటే కృష్ణుడిగా కృష్ణుడు, రాజుగా కృష్ణరాజు, లలితగా జయప్రద, రేఖగా శ్రీదేవి, కోబ్రా కొండలరావుగా రావు గోపాలరావు, హరిగా సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, నాగుగా ప్రసాద్ బాబు, దాదాగా పీజే శర్మ, నర్రా వెంకటేశ్వరరావు, చలపతిరావు, అలాగే పూజారిగా మల్లాడి, మాడ అన్నపూర్ణమ్మగా కృష్ణకుమారి, సిల్క్ స్మిత అండ్ ముచ్చర్ల అరుణ మొదలైన వారు అందరూ నటించారు. మరో మూవీ గురించి మరో వీడియోలో. Thank you guys.